ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు మనందరి కోసం ఒక చక్కని సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటో మన బాబా గారి మాటల్లోనే విందామా? బిడ్డా, ఈ శనివారం రోజు వెంకన్న స్వామికి ఎంతో మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటావు కదూ. అయితే స్వామివారికి నువ్వు ఒక మాట చెప్పి ఆ మాటనే మర్చిపోయావంట. కాబట్టే ఇప్పటికైనా అదేమిటో నువ్వు తెలుసుకొని తీరాలంట. లేకపోతే సమయం అనేది లేకపోవడం వల్ల ప్రమాదం అనేది పొంచి ఉంది అని చెప్పి ఇప్పుడు బాబాగారు ముందుగానే నిన్ను హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే ఏ ప్రమాదము కూడా నా బిడ్డకి జరగకూడదు, నా బిడ్డ సంతోషంగా ఉండాలి, నా బిడ్డ ఆనందంగా ఉండాలి, నా బిడ్డ ఆరోగ్యంగా ఉండాలి, నా బిడ్డకు ఎటువంటి కష్టాలు కానీ నష్టాలు కానీ దుఃఖాలు కానీ రాకూడదు అన్న ఉద్దేశంతో బాబాగారు ముందుగానే నీకు ఆ నిజం చెప్పడానికి వచ్చారు. ఒక్కసారి కళ్ళు మూసుకొని మనసులో ఆ తిరుమల వెంకన్న స్వామిని తలుచుకో. ఆ స్వామి యొక్క దివ్యమైన రూపాన్ని తలపై భాగం నుంచి కాలి వేళ్ల వరకు పూర్తిగా మనసులో తలుచుకో. ఈ విధంగా తలుచుకున్న తరువాత స్వామివారి పాదాల మీద పడి నువ్వు బోరున నీ యొక్క కష్టాలను, బాధలను, సుఖాలు, సంతోషాలను ఏమనిపిస్తున్నావు, ఏ నష్టాల వల్ల నీకు కష్టాలు వచ్చాయి అని చెప్పి వీటన్నింటికీ కూడా స్వామివారికి తెలియపరచు. ఈ విధంగా తెలియపరిచిన తరువాత ఏ కష్టం నిన్ను వేధిస్తుంది, ఏ బాధ నిన్ను వెంటాడుతుంది, ఏది నీ నుంచి దూరం అయిపోవాలి, ఏది దూరం అయిపోతే నువ్వు సంతోషంగా బ్రతుకుతావు, ఆనందంగా జీవిస్తావు, ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తావు, ఇవన్నీ కూడా నువ్వు స్వామివారికి పూర్తిగా వివరించి చెప్పు బిడ్డ. ఈ కలియుగంలో ఆ శని భగవాన్ని, ఆ కలియుగ ఆ కలిని సైతం పూర్తిగా ఎదిరించగలిగే శక్తి ఒక్క ఏడు కొండల వెంకన్న స్వామికే ఉందమ్మా. కాబట్టి స్వామివారిని నమ్ముకున్న వారు ఎవరూ కూడా ఇంతవరకు ఆ నమ్మకాన్ని పోగొట్టుకోలేదు. కాబట్టి నువ్వు కూడా ఒక్కసారి నేను చెప్పినట్లుగా చేస్తున్నావు అంటే ఆ వెంకన్న స్వామి నీకున్న కష్టాలు, నష్టాలు, దుఃఖాలు, బాధలన్నింటినీ ఇంటిని కూడా తీర్చి నీ జీవితం అంతా కూడా ఆనందమయంగా ఉండేలా చూస్తారు. బిడ్డా, నువ్వు భర్త అంటే నువ్వు భర్త వల్ల బాధపడుతున్నా, బిడ్డల వల్ల బాధపడుతున్నా, అనారోగ్య సమస్యల వల్ల బాధపడుతున్నా, శత్రువు వల్ల బాధపడుతున్నా, అప్పులు తీరాక చేతిలో డబ్బు లేక బాధపడుతున్నా, ఇలా నీ సమస్య ఏంటో అది పూర్తిగా వివరించి స్వామి స్వామివారికి నువ్వు తెలియపరచు తల్లి. అడగందే అమ్మ కూడా అన్నం పెట్టదు. కాబట్టి నువ్వు అడగాలి, కష్టాల్ని తీర్చమని, నష్టాన్ని దూరం చేయమని, బాధల్ని గట్టెక్కించమని అడగాలి. అడిగితే ఆ వెంకన్న స్వామి ఏ కష్టాన్నైనా, ఏ బాధనైనా, ఏ నష్టాన్నైనా కానీ నీ నుంచి పూర్తిగా దూరం చేస్తారు. బిడ్డా, ఒక్కసారి నేను చెప్పే మాట జాగ్రత్తగా విను. నువ్వు ఒక్కొక్క ఏడు శనివారాలు నువ్వు కష్టం అనుకోకుండా, నువ్వు నష్టం అనుకోకుండా, ఎందుకంటే బిడ్డ, ఇప్పుడు నేను ఏది చెప్పినా కూడా నీ కోసం, నీ బిడ్డల భవిష్యత్తు కోసం, నీ ఆరోగ్యం కోసం, నీ భర్తలో మార్పు రావడం కోసం ఆలోచించి చెబుతున్నాను. నా మీద నమ్మకాన్ని ఉంచు తల్లి. నా మీద నమ్మకం నిజమైతే నేను చెప్పింది నువ్వు ఏడు అంటే ఒక్క ఏడు శనివారాలు చేసుకుంటే చాలు. కుదిరితే వరుసగా ఏడు శనివారాలు చేసుకో, కుదరకపోతే మధ్యలో నువ్వు విరామం ఇచ్చినా కానీ తరువాత వారం నుంచి లెక్క పెట్టుకోనైనా కానీ ఒక్క ఏడు శనివారాలు పూర్తిగా నమ్మకంతో, శ్రద్ధతో, భక్తితో నువ్వు నీ యొక్క కష్టం, నష్టం, దుఃఖం అన్నీ తీరిపోయి నీ కోరిక నెరవేరుతుంది అన్న ఆశతో చేసుకో. తప్పకుండా ఏడు శనివారాలు పూర్తయ్యే లోపు నీ యొక్క కష్టం ఏదైతే నిన్ను వెంటాడి వేధించి బాధపెట్టి చిత్రహింసలు పెడుతుందో ఆ కష్టం అనేది పూర్తిగా ఏడు శనివారాల్లోపు తీరిపోతుంది బిడ్డ. నన్ను నమ్ము, నేను చెప్పిన మాట ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అయితే నువ్వు ఏం చేయాలంటే గనుక ఆ ఏడు కొండల వెంకన్న స్వామి యొక్క దివ్యమైన చిత్రపటాన్ని తీసుకో. చక్కగా తడిగుడ్డ పెట్టి తుడుచుకో. మొదట నువ్వు ఆ రోజు ఇల్లు వాకిళ్ళు అన్నింటినీ కూడా శుభ్రపరచుకోవాలి. తరువాత చక్కగా తలంటు స్నానం చేసి ఆ రోజు నీచు తినకూడదు. ఆ ఒక్క రోజు మాత్రమే గుర్తుంచుకో బిడ్డ. తర్వాత నువ్వు చక్కగా ఒక పీఠాన్ని నీటుగా శుభ్రంగా కడిగి దాని మీద ఏదైనా కానీ ఒక క్లాతును వేసి ఆ క్లాతు మీద కొన్ని అక్షింతలు వేసి స్వామివారి యొక్క చిత్రపటాన్ని చక్కగా గంధము కుంకుమలతో అలంకరించుకొని నువ్వు బియ్యపిండితో కాసిన్ని ఆవు పాలు వేసి ఏడు ప్రమిదలను చెయ్యి. చేసిన తరువాత ఆ ఏడు ప్రమిదల్లో ఆవు నెయ్యి. నీ దగ్గర ఓపిక ఉంటే, ఒకవేళ ఓపిక లేదు నేను కొనలేను స్వామి అని చెప్పి అనుకుంటే నువ్వుల నూనెతోనైనా కానీ ఆ ఏడు ప్రమిదల్లో చక్కగా ఒత్తులు వేసుకొని ఆ విధంగా దీపారాధన చెయ్యి స్వామివారి యొక్క. ఇక నైవేద్యం అన్న మాటకు వస్తే నీకు ఇష్టమైన నైవేద్యం నీ శక్తి కొలది ఏదైనా చేయొచ్చమ్మా, ఏం పర్వాలేదు. ఎందుకంటే ఎప్పుడూ కూడా ఏ భగవంతుడైనా నాకు ఇది కావాలి అది కావాలి అని చెప్పి కోరుకోడు. మనస్ఫూర్తిగా మనసుని సమర్పించుకొని చేస్తే చాలు. ఈ విధంగా ఏడు ప్రమిదలతోటి చేసుకున్న తరువాత కుదిరితే మాత్రమే స్వామివారి యొక్క దేవాలయానికి వెళ్ళు, స్వామివారికి చక్కగా దర్శించుకో. కుదిరితే తులసిమాలని అలంకరింపజేయి. నువ్వు ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు కూడా కాస్త తులసి దళం పక్కన పెట్టి పటం ముందు ఉంచుకొని చేసుకో. ఈ విధంగా చేసుకొని ఆ ఒక్క రోజు కూడా అల్పాహారం తీసుకుంటూ పాలు పండ్లు తీసుకుంటూ ఒంటిపూట భోజనం చేసి సాయంత్రం కూడా అల్పాహారం కానీ పండ్లు కానీ తీసుకొని నేల మీద పడుకో. ఈ విధంగా నువ్వు ఏడు శనివారాలు చేసుకుంటే నువ్వు ఖచ్చితంగా నువ్వు పడుతున్న ఇబ్బంది నుంచి, కష్టం నుంచి, నష్టం నుంచి, దుఃఖాల నుంచి పూర్తిగా బయటపడి నీ జీవితమంతా కూడా ఆనందమయమైపోతుంది బిడ్డ. ఇది వాస్తవం. నువ్వు ఏలినాటి శనితో బాధపడుతున్నా, కుజగ్రహం గ్రహాలతో దే దోషాలతో బాధపడుతున్నా, జాతక వాస్తు దోషాలతో బాధపడుతున్నా, ఏ సమస్య నిన్ను పట్టి పీడిస్తున్నా ప్రతి ఒక్క సమస్యకు కూడా ఇదే పరిష్కార మార్గం. ఈ నిజం నీకు తెలియాలి బిడ్డ. సమయం లేదు. ఇప్పటికే మనసంతా కూడా పూర్తిగా పాడు చేసుకుంటున్నావు. మనసు ఏ పని మీద కూడా నీకు ఏకాగ్రతను చూపించడం లేదు. ఏ పని చేయాలి అనిపించడం లేదు. సోమరితనంగా ఆలోచించుకుంటూ ఏదో కోల్పోయినట్లుగా ఒంటరిగా అలాగే కూర్చుండిపోతున్నావు బిడ్డ. ఒక్క మాట నీకు చెప్పాలి, ఎందుకంటే ఈ ఒక్క నిజం మీకు ఇప్పుడు నేను చెప్పాను కదా. చక్కగా నువ్వు చేసుకొని ఏడు శనివారాల తరువాత ఒక్కసారి నువ్వు నన్ను దర్శించుకొని, బాబా నువ్వు చెప్పినట్లుగానే చేశాను, నా కష్టం తీరిపోయింది బాబా అని చెప్పే రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటాను బిడ్డ. లేకపోతే ఇంకా ఎన్నో కష్టాలు ఎన్నో బాధలు నిన్ను పట్టి పీడించే అవకాశం ఉంటుందమ్మా. కాబట్టి ఈ చిన్న పరిష్కారం చేసుకో, ఖర్చు లేని పరిష్కారం, మనసంతా సంతోషాన్నిచ్చే పరిష్కారం. అర్థమైంది కదూ అని చెప్పి ఈరోజు మన బాబాగారు చక్కని సందేశాన్ని అయితే మన బాబాగారు అందించారండి. ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. అది మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైందని చెప్పుకుంటున్నాను ఫ్రెండ్స్.